నమస్తే మిత్రులారా, నా పేరు సురేష్. మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద లోతుగా సమగ్రంగా విశ్లేషణ చేసి ఆ వీడియోలు యూట్యూబ్ ద్వారా మీకు అందిస్తున్నాము. సో మన ఛానల్లో కంటెంట్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు అలాగే మీ ఫ్రెండ్స్ బంధువుల ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే వీడియో మీద అభిప్రాయాన్ని మీ కింద కామెంట్ రూపంలో తెలియజేయడంతో పాటు మన ఛానల్ని లైక్ చేసి వీడియోస్ని అట్లాగే వీలైనంత ఎక్కువ మందికి వీడియోస్ని షేర్ చేయండి. అట్లాగే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. చూస్తేనే వార్త సారాంశం ఏందనేది మీకు క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంది. వైఎస్ జగన్ వైసీపీ అధినేత తనకు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని చెప్పి మళ్ళీ రెండోసారి కోర్టుకు వెళ్ళారు. ఆయన నిన్న రీసెంట్గా కోర్టులో పిటిషన్ వేశారు. నాకు ప్రతిపక్ష హోదా అడుగుతుంటే అసెంబ్లీ స్పీకర్ ఎవరైతే ఉన్నారో అయ్యన్న పాత్రుడు గారు ఇవ్వడం కుదరదు, మీకు 10% సీట్లు రాలేదు కాబట్టి అసెంబ్లీ రూల్స్ ప్రకారం మీకు ఇవ్వడం కుదరదని ఫిబ్రవరి 5వ తేదీన ఓ రూలింగ్ జారీ చేశారు. ఈ రూలింగు న్యాయ సూత్రాలకి ఎగనెస్ట్గా ఉందని చెప్పి దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా కోర్టుకు వెళ్ళారు. ప్రస్తుతం అయితే ఈ కోర్టులో ఇది విచారణ జరుగుతుంది. ప్రస్తుతం మేబీ ఈ వీడియో చేసే టైంలో ఈ కేసు విచారణకు రావచ్చు. ఇప్పటి వరకు అయితే దాని మీద అయితే సమాచారం అప్డేట్ అయితే లేదు. ఇక చూసుకుంటే దీని మీద తను ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి గారు తనకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తే ఖచ్చితంగా నేను అసెంబ్లీలోకి వస్తాను, ముఖ్యమంత్రి తర్వాత నాకు మాట్లాడే సమయం దొరుకుతుంది కాబట్టి నేను రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద పోరాడతానని చెప్పి ఆయన చెప్తున్నారు. అయితే అసెంబ్లీ రూల్స్ ప్రకారం మీకు ఇచ్చే అవకాశం లేదని ఇటు స్పీకర్ గారు కానీ డిప్యూటీ స్పీకర్ గారు చెప్తున్నారు. అట్లాగే టీడీపీ ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమి ప్రభుత్వం కూడా మొదటి నుంచి అదే చెప్తుంది. దీని మీద ఆయన ఏమంటారంటే కోర్టుకి వెళ్ళాను, ఆల్రెడీ కోర్టులో ఒక కేసు నడుస్తున్న సమయంలో ఇలా రూలింగ్ స్పీకర్ గారు ఇవ్వడాన్ని దీన్ని క్యాన్సిల్ చేయండి. అట్లాగే ప్రస్తుతం ఏపీలో ఏదైతే పార్టీలు ఉన్నాయో అన్ని కూటమి ప్రభుత్వంగా ఉన్నాయి కాబట్టి ప్రతిపక్ష హోదా తనకే దక్కిద్ది, నేనే ప్రతిపక్షంలో ఉంది, ఇంకో పార్టీ ఏది లేదు కాబట్టి తనకు ప్రతిపక్ష హోదా ఇచ్చేలాగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కోర్టుకు వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. దీని మీద అయితే ప్రస్తుతం విచారణ జరుగుతుంది. మేబీ ఇటీవల కోర్టులు తీర్పులు చూసుకుంటే గతంలో ఇటు చెన్నై విషయంలో చెన్నై సుప్రీంకోర్టు ఏదైతే గవర్నర్లు బిల్లులు ఆపే విషయంలో కొన్ని అంశాల మీద తీర్పులు, అంటే ప్రస్తుతం అయితే రాజ్యాంగ ధర్మాసనం దాని మీద విచారణ చేస్తుంది. కాకపోతే కొంత కోర్టులో అభిప్రాయం ఏందనేది కొంతవరకు మనకి ఇటీవల పేపర్లో మనం చూసాం. సో ఆ విధమైన అవకాశంగా ఆ మార్పుల్లో భాగంగా ఒకవేళ కోర్టు ఇంక రాష్ట్రంలో ఎటువంటి ప్రతిపక్షం లేదు కాబట్టి మీకు అసెంబ్లీ రూల్స్ ప్రకారం రాకుండా ఇవ్వండి అని స్పీకర్ గారిని చెప్పే అవకాశం ఉంది. 50-50% అని చెప్పచ్చు, చెప్పకపోవచ్చు. దాని మీద స్పీకర్ గారు నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో మనకి దీని మీద క్లారిటీ రావాలంటే కోర్టు నుంచి ఉత్తర్వులు వచ్చే వరకు వెయిట్ చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.